Koo Koo T V.
షీలాకి నరేష్కి పువ్వుల తోట ఉంది. మొత్తం కుటుంబమంతా కలిసి పువ్వుల వ్యాపారం చేసేది.
నానమ్మ, మరి ఈ తోటలో ఎప్పటి నుంచి పువ్వులు వస్తున్నాయి?
మీ నాన్న నీ అంత ఉండేవాడు కదా అప్పట్నుంచి.
అలాగా?
హా, నేను మీ తాతయ్య ఈ తోట కొన్నాం. తర్వాత ఇక్కడ వేరు వేరు రంగు పూల మొక్కలు నాటాం. ఆ తర్వాత వాటికి పువ్వులు రావడం మొదలయ్యాయి.
అంత కష్టపడాలా?
ఆ కష్టానికి ఫలితమే ఇది. ఇవాళ మీ నాన్న ఈ పూలు నమ్మి కుటుంబాన్ని పోషిస్తున్నాడు.
ఆ సమయంలో మీకు చాలా ఇబ్బంది కలిగి ఉంటుంది కదా?
హా, అవును కలిగింది. చాలాసార్లు మేము ఆకలితో పడుకోవాల్సి వచ్చేది. ఎందుకంటే మీ తాతగారు రోజంతా ఇక్కడే పనిచేసేవారు.
మరి డబ్బులు ఎలా వచ్చేవి?
నేనే సంపాదించేదాన్ని. ఆ సమయంలో నేను వేరే తోటల్లో నుండి పువ్వులను కొనుక్కొని మాలలు కట్టి అమ్ముతూ ఉండేదాన్ని.
అవునమ్మా, నాన్న రోజంతా తోటలో పనిచేసేవారు. అమ్మ పూలమాలలు కట్టి ఇంటిని పోషించేది. నన్ను తను స్కూలుకు కూడా పంపించేది.
భలే బామ్మ, మీరు చాలా బలవంతురాలు.
నేను బలవంతురాల్ని కాను, పరిస్థితులు అలా మార్చేశాయి. మీ నాన్న గనక పుట్టలేదంటే అప్పుడు తన బాధ్యత నా మీద ఉండేది కాదు. నేను సంపాదించాలని అనుకునేదాన్ని కాదు. ఆ కాలంలో ఆడవాళ్ళు బయటకు వచ్చి పనిచేసేవాళ్లే కాదు. కానీ నేను చేశాను, ఎందుకంటే నేను నా కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి.
భలే బామ్మ, నువ్వు నిజంగా హీరో. నువ్వు నాకు కూడా మాలలు కట్టడం నేర్పిస్తావా?
ఆ, అలాగే.
అప్పుడే మధు వాళ్ళమ్మ షీల ఇంట్లోపల్నుంచి పిలుస్తుంది.
మధు, మధు,
వస్తున్నా అమ్మా.
మధు పరిగెత్తుకుంటూ ఇంటి లోపలికి వెళ్తుంది.
ఏంటమ్మా చెప్పు.
నువ్వు నీ చెల్లెల్ని చూసుకో, నేను బజార్కెళ్ళి కూరలు తీసుకొస్తాను.
అమ్మా, నా కోసం చాక్లెట్ తీసుకురా, నా కోసం లాలీపాప్.
సరే సరే, తీసుకొస్తాను.
పాయల్ని మధుకి అప్పగించి షీల బజారుకి వెళ్తుంది. మధు తన చెల్లెలతో పాటు ఆడుకుంటుంది. సాయంత్రం వేళ మధు వాళ్ల నానమ్మ దగ్గరికి పువ్వులు సూదిదారం తీసుకువెళ్తుంది.
బామ్మ, నాకు ఇప్పుడు నేర్పించండి.
సరే సరే, రామ్మా.
మధు వాళ్ల నానమ్మ మధుకి పువ్వులమాల కట్టడం నేర్పిస్తుంది.
ఇది చాలా సులభం కదా?
అంత సులభమేమీ కాదు, కానీ నువ్వు నా మనవరాలివి కదా, అందుకే నువ్వు త్వరగా నేర్చుకున్నావు.
చిన్నారి పాయల్కి మధుతో ఆడుకోవడం అంటే చాలా ఇష్టం. మధు స్కూలుకి వెళ్లడానికి తయారైన ప్రతిసారీ
అక్క వెళ్ళొద్దు. లేదమ్మా, పాయల్, నేను త్వరగా వచ్చేస్తాను. వద్దక్క, వెళ్ళొద్దు. నేను స్కూల్కి వెళ్ళలేదంటే టీచర్ నన్ను తిడతారు. అది నాకు తెలీదు. నువ్వు స్కూల్కి వెళ్ళకూడదు, నాతో పాటు ఆడు, వెళ్ళొద్దు.
పాయల్కి ఎప్పుడూ కూడా అక్కతో పాటు కలిసి ఉండాలంటేనే ఇష్టం. తను మధుని స్కూల్కి వెళ్లేటప్పుడు కూడా ఆపేసేది. ఆ తర్వాత షీలా పాయల్కి నచ్చజెప్పాల్సొచ్చేది.
పాయల్, అలా ఏడవకూడదు, అక్క త్వరగా వచ్చేస్తుంది. వచ్చే సంవత్సరం నుంచి నువ్వు కూడా అక్కతో పాటు స్కూల్కి వెళ్ళొచ్చు.
అయితే అక్కని ఒకే సంవత్సరం స్కూల్కి వెళ్ళమని చెప్పు.
చిన్నారి పాయల్ మొండితనం చూసి కుటుంబంలో వాళ్లందరూ నవ్వుకునేవాళ్లు. ఆ తర్వాత ఎలాగోలా పాయల్ దృష్టిని మళ్లించి మధుని స్కూల్కి పంపించేసేవాళ్లు. మధు కుటుంబం చాలా సంతోషంగా ఉండేది. అందరూ ఎప్పుడూ నవ్వుకుంటూ ఉండేవాళ్లు. ఒకరోజు రాత్రి ఆ కుటుంబం నిద్రపోతూ ఉండగా ఉన్నట్టుండి వాళ్ల పూల తోటలో నిప్పంటుకుంటుంది. ఆ నిప్పు ఇంటి వరకు చేరుతుంది.
నరేష్, నరేష్, కాపాడండి, కాపాడండి!
నరేష్ తన తల్లిని కాపాడటానికి పరిగెత్తుతాడు. షీలా కిటికీలో నుంచి పిల్లలిద్దర్నీ బయటికి పంపిస్తుంది.
అమ్మ, నువ్వు కూడా వచ్చాయి.
మీ నాన్నకి సహాయం చేయాలి కదా, మేమిద్దరం మీ బామ్మని తీసుకొస్తాం.
షీలా కూడా నరేష్కి సాయం చేయడానికి లోపలికి వెళ్తుంది. వాళ్లు ఇందిరాని బయటికి తీసుకొచ్చే ప్రయత్నంలో ఉన్నట్టుండి కాలిపోతున్న ఇంటి పైకప్పు వాళ్లమీద పడుతుంది. పిల్లలిద్దరూ చూస్తూ ఉండగానే తమ కుటుంబం అంతా మంటల్లో కాలిపోయింది. ఊరి వాళ్లందరూ కలిసి మంటలు ఆర్పుతారు. కాని కుటుంబంలో పెద్దవాళ్లెవ్వరూ బతకలేదు. పిల్లలిద్దరూ అనాథలైపోయారు. వాళ్లకి సొంతవాళ్లు ఎవ్వరూ లేరు. ఇరుగు పొరుగు వాళ్లు సాయం చేయడం మొదలు పెడతారు. వాళ్లు భోజనం పెట్టేవాళ్లు. కాని కొన్ని రోజుల తర్వాత ఇరుగు పొరుగు వాళ్లు కూడా సాయం చేయడం మానేస్తారు.
అక్క, నాకు ఆకలిగా ఉంది. నాకు కూడా. నీ మన దగ్గర అస్సలు డబ్బులు లేవు కదా, మనం ఏమైనా ఎలా తింటాం?
అప్పుడే మధుకి గుళ్ళో ప్రసాదం పెడతారు అనే విషయం గుర్తొస్తుంది.
నాతో పాటు పద.
ఇద్దరూ కలిసి గుడికి వెళ్తారు. అక్కడ ప్రసాదం పంచుతూ ఉంటారు. ఆకలితో ఉన్న పిల్లలిద్దరూ కడుపు నిండా భోజనం చేస్తారు.
ఇవాళ గడిచిపోయింది, కానీ ఇలా ఎలా కుదురుతుంది? నేను డబ్బులు సంపాదించాల్సిందే, కానీ ఎలా?
గుడి బయట ఒక ఆవిడ కూర్చునుంటుంది. ఆవిడ పువ్వులమ్ముతూ ఉంటుంది. అది చూడగానే మధుకి మాల కట్టడం వచ్చనే విషయం గుర్తొస్తుంది.
పద పాయల్.
మధు పరిగెత్తుకుంటూ తమ పూల తోటలోకి వెళ్తుంది. అక్కడికి వెళ్లి చూస్తే కొన్ని మల్లెపువ్వుల చెట్లు ఇంకా బతికే ఉంటాయి. మధు మొహంలో చిరునవ్వు కనిపిస్తుంది.
పాయల్, ఈ పువ్వులన్నీ కొయ్యి. అలాగే అక్క.
పాయల్ పువ్వులన్నీ కోస్తుంది. మధు నానమ్మ గదిలో నుంచి సూదిదారం తీసుకొస్తుంది. ఆ తర్వాత అక్కడే కూర్చుని మాల కట్టడం మొదలుపెడుతుంది. కొన్ని గంటల్లోనే మధు బోలెడన్ని మాలలను కడుతుంది.
ఇక పద, మనం బయలుదేరదాం.
మధు మళ్లీ గుడి దగ్గరికి చేరుకుంటుంది. తన తలమీద పూలమాలల బుట్ట ఉంటుంది. తను గుడి బయట పువ్వులను అమ్మడం మొదలుపెడుతుంది.
పువ్వులమ్మా, పువ్వులు.
పూలమాలల్ని చూసి కొంతమంది ఆడవాళ్లు అక్కడికి వెళ్తారు.
ఈ పువ్వులెంత?
పది రూపాయలమ్మా.
సరే, నాకు ఒక మూర ఇవ్వు. నాకు కూడా ఇవ్వు.
కొన్ని గంటల్లోనే మధు కట్టిన పూలమాలలన్నీ అమ్ముడుపోతాయి. తన చేతిలో మూడు వందలు ఉంటాయి.
అక్క, ఇంత డబ్బులా? హా, వీటితో మనం వంట సామాన్లను కొనుక్కుని వంట చేసుకుందాం.
మధు కిరాణా దుకాణానికి వెళ్లి కావలసిన సరుకులు కొనుక్కుంటుంది. ఇంటికి వెళ్ళాక మట్టితో పొయ్యి తయారు చేసుకొని కిచిడి వండుతుంది. ఆ తర్వాత ఇద్దరూ కూర్చొని కిచిడీ తింటారు. మరుసటి రోజు మధు కాలిపోయిన తన తోటని శుభ్రం చేస్తుంది. తను కాలిపోయిన మొక్కల్ని పీకి పారేస్తుంది. అంతా శుభ్రం చేయడం కూడా మొదలు పెడుతుంది. తను మల్లె మొగ్గల్ని కోసి మాలలు కడుతూ ఉండేది. ఆ మాలల్ని గుడి బయట అమ్మి డబ్బు సంపాదించేది. ఆ డబ్బుతో ఇంటికి కావలసిన సరుకులు కొనేది. అలాగే కొత్త మొక్కల్ని కూడా కొని తెచ్చేది. మధు ఇంకా పాయల్ కలిసి కాలిపోయిన తమ ఇంటిని శుభ్రం చేసుకుంటారు.
అక్క, అమ్మ నాన్నలు ఉంటే బాగుండేది కదా. నేనున్నాను కదా, నేనెప్పుడు నీకు తోడుగా ఉంటాను.
మధుకి కూడా తన కుటుంబ సభ్యులు బాగా గుర్తొచ్చేవారు, ముఖ్యంగా వాళ్ల నానమ్మ.
నేను బలవంతురాల్ని కాదు, పరిస్థితులు నన్ను అలా మార్చేశాయి.
ఇక ఇవాళ అటువంటి పరిస్థితి మధుకి కూడా ఎదురయ్యింది. తను ఆ పరిస్థితులతో పోరాడాల్సి వచ్చింది. కొన్ని నెలల్లోనే మధు మొత్తం తోటంతా కొత్త మొక్కల్ని నాటేస్తుంది. తను పాయల్ని ఎంతో చక్కగా చూసుకునేది, పూలమాలల్ని అమ్మేది కూడా. పది సంవత్సరాల చిన్నపిల్ల రాత్రి పగలు కష్టపడి తమ పరిస్థితుల్ని పూర్తిగా మార్చేసింది. ఇప్పుడు తన తోటలో బోలెడన్ని పువ్వులు పూస్తున్నాయి. వాటిని అమ్మి తను తన చెల్లెల్ని తనని ఎంతో బాగా చూసుకునేది. మధు పాయల్కి స్కూల్లో అడ్మిషన్ కూడా తీసుకుంటుంది. పాయల్ని రోజూ తయారు చేసి స్కూల్కి పంపిస్తూ ఉండేది.
చూడు పాయల్, ఇంటి నుండి తిన్నగా స్కూల్కి వెళ్ళాలి, మళ్ళీ స్కూల్ నుంచి ఇంటికి రావాలి, అటు ఇటు వెళ్ళకూడదు. సరే అక్క.
మధు వయసులో చిన్నపిల్లైనా సరే తన ఆత్మవిశ్వాసం చాలా పెద్దది. పరిస్థితులు కూడా తన ముందు తల వంచాల్సి వచ్చింది. ఇంకా తన ముందు చాలా జీవితం ఉంది. కాని తను ఎటువంటి సమస్య వచ్చినా ధైర్యంగా నిలబడగలదనే నమ్మకం ఉంది. ఈ చిన్నారి పూలమ్మే అమ్మాయి చాలా ధైర్యవంతురాలు.